ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నువ్వు ఇప్పుడు భరించలేనటువంటి ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నావు, అవునా? అయితే ఈరోజు నీ బాబా చెప్పే మాట విను తల్లి. ఎందుకంటే ఈ మాట నీ జీవితానికి కొత్త ఆరంభం కాగలదు. వెంటనే ఈ వాక్కు వింటావు కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు బిడ్డ నువ్వు ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నావు కదా అని అంటూ ఉన్నారు, అవునా? అంటే బాబాగారి మాటలలో అర్థం ఏంటంటే, మనం అనాథలవని కాదు, మనకెవ్వరూ లేరని కాదు, ఎంతమంది ఉన్నా సరే, ఎంతమంది బంధువుల మధ్య మనం ఉన్నా సరే, మనం ఒంటరి అనేటువంటి ఆ ఆలోచన మనకు వస్తూ ఉంది అంటే ఎవరూ కూడా మన వైపు నిలబడటం లేదని అర్థం. అలాంటి సిచ్యువేషన్లో మనం ఉన్నాం కాబట్టి బాబాగారు తన బిడ్డలను చూస్తూ ఉన్నారు కాబట్టి, తన బిడ్డలకు ఏ ఒక్కరూ కూడా సాయం అందించడానికి చేయూతనివ్వడం లేదు కాబట్టే బాబాగారు ఈ మాట అంటూ ఉన్నారు, బిడ్డ నువ్వు ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నావు కదా అని. నిజమే కదా అండి. మన చుట్టూ చెప్పుకోవడానికి చాలామంది బంధువులు ఉంటారు, చాలామంది స్నేహితులు ఉంటారు, చాలామంది ఇంకా తెలిసిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కానీ అవసరానికి సరైన సమయంలో చేయూతనిచ్చే వాళ్ళు మాత్రం ఎవరైనా వెతుకుతూ ఉంటే కనీసం గుర్తుకి కూడా రారు అండి. అంటే ఎవరూ లేరనే చెప్పవచ్చు. మనం ఎంత వెతికినా సరే సరైన సమయానికి నాకు సాయం అందించేటువంటి స్నేహితుడు కానీ, బంధువు కానీ, మిత్రుడు కానీ ఎవరైనా సరే ఎవరైనా ఉన్నారా అని చూస్తే ఆలోచించాలి, వెతకాలి, ఎక్కడున్నారో ఏంటో అని. ఏంటండి ఈ దుస్థితి? ఇంతమంది మనుషుల మధ్యలో మనం ఉంటూ, ఇంతమంది బంధువులు ఉన్నారు నాకు అని చెప్పుకుంటూ, ఇంతమంది స్నేహితులున్నారు నాకు అని చెప్పుకుంటూ, సహాయం అడగవలసి వచ్చినప్పుడు మనకు సహాయం చేసేవాళ్ళు ఎవరున్నారా అని వెతుక్కునేటువంటి దుస్థితి మనకుంది అంటే మనం ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నట్టే. మన మనసుకి కానీ లేదంటే మనకు కానీ మనకు ఒక విషయం తెలియాలి, నాకు ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, నా బంధువులు ఉన్నారు, నా స్నేహితులు ఉన్నారు అనేటువంటి ఒక ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం లేని రోజు, ఆ ధైర్యం ఎందుకు లేదు అంటే నీ చుట్టూ అలాంటి వాళ్ళు లేరు, నీకు సాయం చేసే వాళ్ళు లేరు.
మనం పక్కవారికి సాయం చేయడమే తప్ప పక్కవారి నుంచి సాయం పొందేటువంటి స్థితిలో మనం లేము. అంటే వాళ్ళ అవసరానికి వాళ్ళు మనల్ని ఉపయోగించుకుంటూ ఉన్నారు, మన అవసరానికి వాళ్ళు ఉపయోగపడరు అని బాబాగారి ఉద్దేశం. అలాంటి అమాయకులైన మంచి బిడ్డలైనటువంటి తన బిడ్డలను కాపాడుకోవడానికి ఆ తండ్రి ఎల్లప్పుడూ ముందుగానే ఉంటారు. ఆ బిడ్డల కోసం ఈరోజు ముందే చెప్పారు, బిడ్డ నువ్వు ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నావు కదమ్మా, నువ్వు అలా అనుకుంటూ ఉన్నావు కదా, ఈ వాక్కు విను, ఇది నీ జీవితానికి గొప్ప ఆరంభం అవుతుంది, ఒక కొత్త అధ్యాయం అవుతుంది అని బాబాగారు తన బిడ్డలకు చెప్పుకొచ్చారు. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఏ బాబా బిడ్డ అయినా సరే ప్రతి ఒక్కరికి చెబుతున్నాను, ప్రతి ఒక్క బాబా బిడ్డ ఎప్పుడూ కూడా ఒంటరి కారండి. ఆ తండ్రి మనకు తోడుంటారని ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెబుతున్నాను. అయితే దీనిపైన బాబా గారు ఏం చెబుతున్నారు? ఈరోజు సందేశంలో తన బిడ్డలకు ఎలాంటి గొప్ప వార్తను, శుభవార్తను అందించబోతున్నారు? ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకుందామండి. బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డా, నువ్వు ఇప్పుడు ఒంటరిగా ఉన్నావు కదా తల్లి, అదే ఆలోచనలో బ్రతుకుతూ ఉన్నావు. అందరూ ఉన్నా సరే ఏకాంతంలో ఉన్నట్లు జీవిస్తూ ఉన్నావు. ఏదో ఆలోచనలు, నీ మనసులో ఏదో తెలియని అలజడి. నాలుగు గోడల మధ్య కూర్చొని కన్నీటి రూపంలో నీ బాధని బయటకు పంపుతూ ఉన్నావు. నాకు తోడుగా ఎవ్వరూ లేరు, జీవితమంతా ఇలా ఒంటరిగా ఉండిపోవాల్సిందేనా? అందరిపై ఎంతో ప్రేమగా ఉన్నాను కదా, నా బంధాన్ని ప్రాణం కన్నా ఎక్కువగా ఇష్టపడుతున్నానే, ప్రతి క్షణం నా బంధాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాను. అలానే నా పిల్లలకు ఎలాంటి బాధ ఉన్నా, కష్టం వచ్చినా సరే, అనారోగ్య సమస్యలు వచ్చినా సరే, నేను వెంటనే మీ ముందుకు వచ్చి, బాబా నా పిల్లలకి ఎందుకు ఇలా జరుగుతుంది, నా పిల్లలకు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి తండ్రి, నా బిడ్డలు బాగుండాలి, నాకు వారు ఆనందంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలని ప్రతి క్షణం నేను నా పిల్లల కోసం, బంధం కోసం తల్లడిల్లిపోతున్నానయ్యా. మరి ఎందుకు నన్ను ఎవ్వరూ పట్టించుకోవడం లేదు బాబా? ఎందుకు నన్ను అందరూ దూరం పెడుతూ ఉన్నారు? నాకు సమాధానం కావాలి. ఈరోజు తప్పకుండా మీరు నాతో మాట్లాడాలి అని అనుకుంటూ ఉన్నావు కదా, బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ, నీలో నువ్వే ఒంటరిని అని కుమిలిపోతూ ఉన్నావు, అవునా? అందుకే తల్లి ఈరోజు నీతో మాట్లాడాలని ఈ తండ్రి వచ్చాడు. ఈ సందేశం కేవలం నీకోసమే తల్లి. నువ్వు ఒంటరివి అనేటువంటి భావన నుంచి నిన్ను బయటకు తీసుకురావడానికే ఈరోజు నీ తండ్రి నీ ముందుకొచ్చారమ్మా. శ్రద్ధగా ఈ సందేశాన్ని విను. ఇది విన్న తరువాత నీ జీవితంలో నూతన అధ్యాయం మొదలవుతుంది తల్లి. చింతించకు, ధైర్యంగా ఉండు. ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టానికి, ఇన్ని రోజులు నువ్వు అనుభవించిన బాధలకు నేను పరిష్కారాన్ని చూపుతానమ్మా. నీ కష్టాలన్నింటికీ ముగింపు పలుకుతాను.
సంతోషమేనా? అయితే నీ తండ్రి చెప్పేది శ్రద్ధగా విను బిడ్డా. చూడమ్మా, ఇకపై నువ్వు ఒంటరివి అని చింతించకు. ఎందుకంటే ఎవరు నీ మీద ఎక్కువ ప్రేమను చూపుతున్నారు, ఎవరు నీపై ఎక్కువ గౌరవం చూపుతున్నారు, ఎవరు నీతో మంచిగా ప్రవర్తిస్తున్నారో, ఎవరు నీకు మంచి చెబుతున్నారు, ఎవరు నీకు చెడు చేస్తున్నారు, వాళ్లతో నువ్వు కూడా అలానే ప్రవర్తించాలి. అర్థమవుతుందా తల్లి? బాధ పెడుతున్నారని బాధపడుతూ కూర్చోకూడదు. నువ్వు ఎదిగి చూపించాలి. వారు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో అలానే నువ్వు కూడా ప్రవర్తించాలి. నీ ఎదుగుదల వారికి అతిపెద్ద శిక్ష అవుతుందని గుర్తుపెట్టుకో. చూడు బిడ్డ, అలా అని వారిని నువ్వు కొట్టనవసరం లేదమ్మా, వారిని తిట్టనవసరమూ లేదు. కేవలం నీ పని నువ్వు చేసుకుంటూ సంతోషంగా నీ జీవితాన్ని గడిపితే చాలు. అదే వారికి భరించలేని శిక్షగా మారుతుంది. ఎందుకంటే వారు నీ ఎదుగుదలను చూసి ఓర్వలేరు తల్లి, కుంగి కృషించిపోతారు. అందుకే చెబుతున్నాను, ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా ఒంటరి కాదు బిడ్డ. మంచివారు ఎన్నటికీ ఒంటరి అవరు. వారికి భగవంతుని తోడు ఉంటుందని గుర్తుపెట్టుకో. నీకు ఎల్లప్పుడూ కూడా ఈ తండ్రి చెయ్యూతనిస్తూనే ఉంటాడమ్మా. అర్థమవుతుందా? చూడు తల్లి, ఎవరు ఎక్కడ ఎలా ఉండాలో ఎదుటివారే మనకు నేర్పుతారు, అది మనం గమనించాలి. కాబట్టి వారు చేసినట్టే నువ్వు చేస్తే జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. వారు నిన్ను దూషిస్తే నీ చిరునవ్వుతో సమాధానం చెప్పు. నీ ఎదుగుదలకు వారు ఆటంకాలు ఏర్పరిస్తే వాటిని సోపానాలుగా చేసుకొని నువ్వు ముందుకు వెళ్ళు. వారు ఏం చేసినా సరే నీ సంతోషాన్ని నువ్వు కోల్పోవద్దు తల్లి. అలాంటప్పుడు మాత్రమే నువ్వు వారికి శిక్ష వేయగలవు. బిడ్డా, నీ నవ్వుని వారు తట్టుకోలేరమ్మా, నీ సంతోషాన్ని వారు జీర్ణించుకోలేరు. ఇప్పటికీ అర్థమై ఉండాలి తల్లి నీకు, వారికి అతిపెద్ద శిక్ష ఏమవుతుందో అని. అది ఎక్కడో లేదు, నీలోనే ఉంది. నువ్వు సంతోషంగా గెలుస్తూ వెళుతూ ఉంటే అదే వారికి అతిపెద్ద శిక్ష అవుతుంది. అర్థమవుతుందా? వారు నిన్ను బాధ పెట్టి రాక్షసానందాన్ని పొందాలనుకుంటున్నారు తల్లి. అలాంటి పరిస్థితిని వారికి ఇవ్వకు. సంతోషంగా ఆనందంగా ఉండు, ఈ తండ్రి పైన విశ్వాసంతో ఉండు. లోబి గుణం కలిగిన ఈ మనుషులు నీకు అవసరం లేదమ్మా. నీ మంచి కోరే ఒక్కరు నీ పక్కన ఉన్నా చాలు. వారితో పాటు ఈ బాబా కూడా నీకు అండగా ఉంటారు.
ఇక దేనికి చింతించకు. ఇక నుంచైనా నీకు ఎవ్వరూ లేరు అనే భావన నుంచి నీ మనసులో నుంచి తొలగించేయి బిడ్డ. నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నించు తల్లి. ఎవరి కోసమో నువ్వు ఈ భూమిపై అడుగు పెట్టలేదమ్మా. కేవలం నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టే, నువ్వు ఈ సాయి బిడ్డవి కాబట్టే నువ్వు ఈ మానవ జన్మ ఎత్తావు. ఈ జన్మ అందరికీ దక్కదు బిడ్డ, ఎంతో అదృష్టం ఉంటేనే వస్తుంది. కాబట్టి ఆ అద్భుతమైన ఈ జీవితాన్ని లేనిపోని దుఃఖాలతోటి గడిపేయకుండా కేవలం నీ సంతోషం కోసం, నీ పిల్లల సంతోషం కోసం మంచిగా జీవించమ్మా. నీకు ఎలాంటి ఆటంకాలు వచ్చినా వాటి నుండి నేను గట్టెక్కిస్తాను. అలానే బిడ్డ, నీ వరకు ఏదైనా కష్టం వస్తే అది ఎంతవరకు దూరం ఉంచాలో అంత దూరం ఉంచే ప్రయత్నం చెయ్యి. అనవసరంగా లేనిపోని కష్టాలను నెత్తిన పెట్టుకోవద్దు. అప్పుడే నువ్వు ఈ జీవితంలో ముందుకెళ్ళగలవు తల్లి. చూడమ్మా, నీ కలలన్నీ నిజమవ్వాలని ఎంతో ప్రయత్నిస్తున్నావు అవునా? సరే, నీ తండ్రిగా నీకు ఒక మాట ఇస్తున్నాను బిడ్డ. నువ్వు కోరిన ప్రతి కోరికను నేను నెరవేర్చబోతూ ఉన్నాను. అలాంటప్పుడు నీ మనసంతా గందరగోళంగా జీవితాన్ని కోల్పోయినట్టుగా ఒంటరిగా ఉన్నట్లు ఎందుకనుకుంటావు చెప్పు? ఇకనైనా సరే నీ తండ్రిపై నమ్మకంతో ప్రశాంతంగా ఉండు తల్లి. నా దగ్గరికి రా, నా కోవలికి రా బిడ్డ. నన్ను చూడు, నా కళ్ళల్లోకి చూస్తూ పది నిమిషాలు నా దగ్గర నా నామస్మరణ చేస్తూ ఉండు. నీ మనసులో ఉన్న భారమంతా నేను తొలగిస్తాను తల్లి. బాధపడుతూ ఒంటరిగా కూర్చోవద్దు. నీకు ఎప్పుడైనా సరే బాధ అనిపిస్తే ఈ తండ్రిని తలుచుకో. నా కోవెలకు వచ్చి నన్ను దర్శించుకో. నాతో మాట్లాడు తల్లి, నేను వింటాను. నువ్వు ఏం చెప్పినా వినడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నీకు ఓదార్పును ప్రసాదించడానికి ఈ తండ్రి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడమ్మా. దేని గురించి నువ్వు కంగారు పడకు. ఈ తండ్రిపై నమ్మకం ఉంచి ప్రశాంతంగా ఉండు. ఇక ఎప్పుడైనా సరే ఒంటరిగా ఉన్నట్లు నీకనిపిస్తే నువ్వు ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డ. నువ్వు ఈ భూమిపైకి వచ్చేటప్పుడు కూడా ఒంటరిగానే వచ్చావమ్మా. కాబట్టి ఎప్పుడూ ఒకరిపై ఆధారపడకు.
నీ కాళ్లపై నువ్వు నిలబడు. నీకు తోడుగా అండగా ఈ తండ్రి ఎల్లప్పుడూ ఉంటాడు తల్లి. జీవితంలో ఎంతోమంది నాటకాలు కూడా వేస్తూ ఉంటారమ్మా. అవన్నీ నిజాలే అని నమ్మి మోసపోవద్దు. అలా మోసపోయి జీవితమంతా బాధపడుతూ కూర్చుంటే ఏం వస్తుంది చెప్పు? నేను నీకు ఈ జీవితాన్ని ప్రసాదించింది ప్రశాంతంగా ఆనందంగా గడిపిరమ్మని. కాబట్టి ఇకనైనా కళ్ళు తెరువు తల్లి. ఈ తండ్రి మాటలలోని పరమార్థాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయి. నీ సంతోషం నువ్వు వెతుక్కో, తరువాతే ఎవరైనా అని గుర్తుపెట్టుకో. ఇక ఎప్పుడూ కూడా నువ్వు ఒంటరివి అని అనుకోకు బిడ్డ. ఆ ఆలోచనను ముందు తీసివేసి నేను ఒంటరిగా ఉన్నా సరే ఆనందంగా జీవించగలను అని కొత్త జీవితాన్ని ప్రారంభించు. వీలైనంత వరకు దైవ సేవ చేస్తూ ఉండమ్మా. దైవ సేవ చేసేవారికి ఎప్పుడూ కూడా ఇలాంటి ఆలోచనలు రావు. ఎందుకంటే వారికి ఎప్పుడూ ఈ తండ్రి ఉన్నాడన్న నమ్మకం ఉంటుంది. అదేవిధంగా ఈ తండ్రి వారి చుట్టూనే ఉన్నారనేటువంటి అనుభూతి వారికి కలుగుతుంది. నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, వీలు దొరికినప్పుడల్లా ఈ తండ్రిని దర్శించుకోవడానికి కోవెలకిరా. ఈ తండ్రి ఆశీస్సులను అందుకో. అంతా మంచే జరుగుతుంది. నీకు ఎప్పుడు ఏం కావాలో నాకు తెలుసు బిడ్డ, అవన్నీ నేను ఇచ్చి తీరుతాను. అనవసరమైన ఆలోచనలు చేయకుండా ధైర్యంగా ఉండు. నీకు ఈ తండ్రి ఉన్నాడు కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు మన మనసులో ఉన్నటువంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. బాబాగారే చెబుతూ ఉన్నారు, మన చుట్టూ ఎంతమంది ఉన్నా సరే, వాళ్ళ స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, లేదంటే మన పక్కన పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వచ్చు, ఎంతమంది అయినా ఉండొచ్చు. కానీ సరైన సమయానికి ఒక అవసరం వచ్చినప్పుడు ఎవరు నాకు సాయం చేసేవాళ్ళు అని ఎవరైతే ఏ వ్యక్తులైతే దిక్కులు చూసుకుంటూ ఉంటారో, మనుషుల్ని లెక్క పెడుతూ ఉంటారో వాళ్ళు ఎప్పటికీ ఒంటరే. వాళ్ళు పది మందికి ఉపయోగపడతారే కానీ వాళ్ళకి అవసరమైనప్పుడు ఎవ్వరూ కూడా ఆదుకోవడానికి ముందుకు రారు. అలాంటి అమాయకమైనటువంటి బిడ్డలకు, అలాంటి మంచి ప్రవర్తన కలిగినటువంటి, మంచి మనసు కలిగినటువంటి తన బిడ్డలకు ఆసరాగా నిలబడటానికి బాబాగారు బయలుదేరారండి. బాబాగారు ఒకటే మాట చెబుతున్నారు, వందలు వేల మంది నీకు సైన్యం అవసరం లేదమ్మా, శ్రేయోభిలాషులు అవసరం లేదు. శ్రేయోభిలాషులు అంటే నీ మంచి కోరుకోవాలి.
మంచి కోరుకోకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం చేయడానికి ముందుకు రాకూడదు. అలాంటి వాళ్ళు ఒక్కరుంటే చాలు నీ పక్కన. వారితో పాటు ఈ తండ్రి ఎల్లప్పుడూ ఉంటారు. ఒకవేళ నీ పక్కన ఎవ్వరూ లేకపోయినా సరే ఈ తండ్రి ఆశీస్సులు ఎప్పుడూ నీపై ఉంటాయి. నీకెప్పుడూ కూడా ఈ తండ్రి తోడుగా ఉంటారని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు. నిజమే కదా అండి. అత్యవసరమైనటువంటి పరిస్థితి మనకు వచ్చినప్పుడు ఎవరు సహాయం చేస్తారా అని ఎదురు చూసుకోవడం ఒంటరితనమే అంటే. ఎవరైతే వారికి ఎంతమంది బంధువులున్నా ఎంతమంది స్నేహితులున్నా వారి ఒంటరి కిందే లెక్క. కానీ తక్కువ మంది వారి చుట్టూ ఉన్నా సరే వారికి చిన్న కష్టం వచ్చినా మేమున్నామనేటువంటి ధైర్యాన్ని వెంటనే అందిస్తారు చూసారా. వీరు సహాయం కోసం ఎదురు చూసుకోనంత సమయాన్ని కూడా వారికి ఇవ్వరు. వెంటనే వీడికి ఈ అవసరం వచ్చింది అంటే వెంటనే వాలిపోతారు. అలాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురున్నా చాలు, వాళ్ళు కోటీశ్వరుల కింద లెక్క, కోట్ల మంది బంధువులున్నట్టు లెక్క. అలాంటి శ్రేయోభిలాషులను ఈరోజు బాబాగారు తన బిడ్డలకు దగ్గర చేయబోతున్నానని అంటూ ఉన్నారు. నీతో ఎవ్వరు ఉన్నా లేకున్నా సరే బిడ్డ, ఈ తండ్రి మాత్రం తప్పకుండా నీతోనే ఉంటారు. ఎప్పుడూ కూడా నువ్వు దైవ నామస్మరణ చేస్తూ ఉండు. నా కోవెలకి రా, నువ్వు ఏది చెప్పినా ఈ తండ్రి వింటాడమ్మా. వాళ్ళు వీళ్ళు వినలేదని నువ్వు బాధపడవద్దు. నిన్ను ఈ భూమి మీదకి పంపించింది సంతోషంగా గడిపి రమ్మని కానీ ఉన్నన్ని రోజులు దుఃఖిస్తూ కూర్చోమని కాదు అని బాబాగారు అంటూ ఉన్నారు. ఆ తండ్రి మాటలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా బాధపడవద్దు. బాధ అనేది వస్తూ ఉంటుంది, కానీ అక్కడే ఆగిపోకూడదు. దాని నుంచి తేరుకుని మళ్ళీ ముందుకు అడుగు వేయాలి. మీకు ఏ సమస్య ఉన్నా సరే ఆ తండ్రి కోవెలకు వెళ్ళండి. తండ్రి ఆ కళ్ళల్లో చూస్తూ మీరు మాట్లాడండి ఆయనతో, మీకు సమాధానం దొరుకుతుంది. అప్పటికప్పుడే దొరుకుతుంది ఆ ఓదార్పు అనేది. ఆ తండ్రి తన చల్లని చేతులతో మన వీపుని నిమురుతూ, తల నిమురుతూ ఆ ధైర్యాన్ని చెప్పడం మనం ఫీల్ అవుతామండి. తప్పకుండా జరుగుతుంది అది. అందుకే బాబాగారు అంటూ ఉన్నారు, ఎంతో అదృష్టం ఉంటే తప్ప నీకు ఈ మానవ జన్మ రాదు తల్లి. నా బిడ్డవి కాబట్టి నీకు నిన్ను సంతోషంగా గడిపిరమ్మని నిన్ను కిందకు పంపించాను. నువ్వు ఎప్పుడూ కూడా ఇలా ఏడుస్తూ కూర్చుంటే ఎలా? నేనున్నాను కదా, ఎవరు నీకున్నా లేకపోయినా ఈ తండ్రి ఉంటాడు కదా, ఆ విషయం నీకు తెలుసు కదా, మరి ఎందుకు నువ్వు బాధపడుతూ ఉన్నావు? సంతోషంగా ఉండు. ఈరోజు ఈ సందేశం విన్న దగ్గర నుంచి ఒకవేళ ఈ తండ్రి మాటలలో పరమార్థం గనుక నువ్వు గ్రహిస్తే ఈ రోజు నుంచి నీకు కొత్త జీవితం ఆరంభమవుతుందని బాబాగారు అంటూ ఉన్నారు. బాబాగారు తప్పకుండా ప్రతిరోజు మనకు సందేశాన్ని అందిస్తారండి. మనం అర్థం చేసుకోవాలి అది. ఆ తండ్రి మాటలలో ఉన్న అర్థమేంటో మనం గ్రహించగలగాలి. అలా గ్రహించినప్పుడు ఏ బిడ్డ కూడా బాధపడరు. సాక్షాత్తు ఆ తండ్రే మనకు తోడుగా ఉండగా వాళ్ళు మాట్లాడలేదు, వీళ్ళు మాట్లాడలేదు, వాళ్ళేదో అనుకుంటున్నారు, వీళ్ళేదో అనవసరం అండి. మన గురించి ఆలోచించని వాళ్ళ గురించి మనం ఆలోచించడం అనవసరం. మీరు ఎప్పుడైతే ఈ విషయాన్ని గ్రహిస్తారో అప్పటి నుంచి మీ జీవితం సంతోషంగా ఉంటుంది.
బాబాగారు మరొక విషయం కూడా చెప్పారు, మీరు గుర్తించారో లేదో. మీ చెడు కోరుకునే వాళ్ళకి, మిమ్మల్ని వద్దనుకునే వాళ్ళకి పెద్ద శిక్ష ఏంటో తెలుసా? వాళ్ళని మీరు వద్దనుకోవటం, వాళ్ళని మీరు దూరం పెట్టడం, మీరు ఎప్పుడూ సంతోషంగా నవ్వుతూ గడపటం, ప్రతి మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఛేదిస్తూ వెళ్ళటం, ఇవి మీరు వారికి విధించేటువంటి అతిపెద్ద శిక్షలు అవుతాయి. ఈ సత్యాన్ని గ్రహించి ఎప్పుడూ సంతోషంగా ఉండమ్మా అని బాబాగారు చెప్పారు. ఈ మాటలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. చాలా వరకు కూడా బాబాగారు చెప్పినటువంటి ప్రతి మాటను పాటించడానికి మనందరం కూడా ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ ఏదో ఒక సందర్భంలో మనం ఆ మాటల నుంచి డైవర్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. బాబాగారి మాటల కంటే మమ్మల్ని మనల్ని ప్రభావితం చేసేటువంటి దుష్ట శక్తులు మన పైన ప్రభావం ఎక్కువగా చూపిస్తాయి. అలాంటి సమయంలో ఆ తండ్రి మాటలు మనకు గుర్తురావు. అందుకే ప్రతి సందర్భంలో అయినా సరే ఒక్కసారి ఆలోచించి బాబాగారు మనకి ఏం చెప్పారో దాన్ని బట్టి మనం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అలా ఎవరైతే చేస్తారో వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. అందుకే బాబాగారు ఈరోజు చెబుతూ ఉన్నారు, తల్లి ఇది నీ కోసం నేను పంపిస్తున్నటువంటి సందేశం, నువ్వు తప్పకుండా వింటావు. విన్న తరువాత నుంచి నేను చెప్పినట్టు నువ్వు చేయాలి. ఆ విధంగా నువ్వు చేస్తే గనక ఈ సందేశం విన్న తరువాతి నుంచే నీకు అద్భుతమైనటువంటి జీవితం ప్రారంభమవుతుంది. కొత్త నూతన అధ్యాయం నీ జీవితంలో ఒక నూతన అధ్యాయం ప్రారంభమవుతుందని బాబాగారు అంటూ ఉన్నారు. అలాంటి జీవితం ప్రతి బిడ్డకి దక్కాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. బాబాగారు ఏది చెప్తే అది అందిస్తారండి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అద్భుతమైన భవిష్యత్తును, జీవితాన్ని మనకు అందించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. కానీ అందుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా? సిద్ధంగా ఉంటే బాబాగారి మార్గంలో తప్పకుండా నడిచి తీరాల్సిందే. ఈ రోజు నుంచి అయినా సరే వీలైనప్పుడల్లా ఆ తండ్రిని దర్శించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎంతో సమయం వృధా అవుతూ ఉంటుందండి ఒక రోజులో మనకు. కాస్త సమయాన్ని ఆ తండ్రికి కేటాయించలేమా? ఆ కోవెలకి వెళ్ళి రావడానికి కేటాయించలేమా చెప్పండి? ఒక్కసారి ఆలోచించండి. అది బాబాగారి కోసం కాదు, మన కోసం, మన సంతోషం కోసం. ఒక్కసారి ఆ తండ్రిని దర్శించుకొని మన మనసులో ఉన్నటువంటి మాటలన్నీ ఆ తండ్రితో చెప్పుకొని ఒక పది నిమిషాలు ఆ కోవెలలో కూర్చుని వస్తే చాలు, మనసు ఎంతో తేలిక పడిపోతుంది, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.